అక్రమ సంబంధాల కోసం కన్న కొడుకుని కడతెలుస్తున్న తల్లులు. తమిళనాడు మదురై జిల్లా బెరేయూర్ సమీపంలోని కుచంబట్టి ప్రాంతానికి చెందిన రామ్కుమార్ మరియు అతని భార్య ఆనంద జ్యోతి ముప్పై. ఈ స్థితిలో రామ్కుమార్ భార్య ఆనంద జ్యోతికి అదే పట్టణానికి చెందిన మారుతుబండి ఇరవై నాలుగు అనే యువకుడి మధ్య బంధం ఉంది. చివరికి అది అక్రమ సంబంధంగా తేలింది. ఇద్దరూ తరచుగా ఏకాంతంగా కలుసుకుని సరదాగా గడిపేవారు. ఈ సందర్భంలో ఆనందజ్యోతి తన ప్రేమికుడితో ఒంటరిగా ఉండటాన్ని నాలుగు ఏళ్ల కుమారుడు జీవా చూశాడు. కొడుకు తన భర్తకు చెబుతాడేమోనన్న భయంతో అతడిని సొంత కొడుకు అని చూడకుండా ఆ బాలుడు జీవాను గొంతు నులిమి చంపి విషపు పురుగు కాటుకు గురై కొడుకు స్పృహ తప్పి పడిపోయాడు. వెంటనే బాలుడిని సమీపంలోని ప్రభుత్వాసుపత్రికి తరలించగా అప్పటికే బాలుడు మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. అయితే బాలుడి మృతిపై వైద్యుడు అనుమానం వ్యక్తం చేసి సమీపంలోని వి చత్రపట్టి పోలీస్ స్టేషన్కు సమాచారం అందించారు. తండ్రి రామ్కుమార్ వి చత్రపట్టి పోలీస్ స్టేషన్ వద్ద ఫిర్యాదు చేశారు. తొలుత పోలీసులు అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేశారు. ఆనంద జ్యోతిపై తల్లికి అనుమానం రావడంతో పోలీసులు తల్లిని విచారించగా విస్మయకర సమాచారం తెలిసింది. అక్రమ సంబంధం పెట్టుకున్న కుమారుడిని తల్లి గొంతుకోసి చంపినట్లు విచారణలో తేలింది. ఇదిలా ఉండగా రెండు సున్నా రెండు సున్నాలో తల్లి ఆనందజ్యోతి ప్రియుడు మారుతుబండిని పోలీసులు అరెస్టు చేశారు. మదురై ఐదవ అదనపు ప్రిన్సిపల్ జిల్లా కోర్టులో కేసు పెండింగ్లో ఉన్నందున ప్రభుత్వం తరపున న్యాయవాది రాజేంద్రన్ హాజరయ్యారు. ఇరుపక్షాల వాదనలు విన్న న్యాయమూర్తి జస్టిస్ జోస్ బ్రాయ్ నిన్న తీర్పు వెలువరించారు. ఆనందజ్యోతికి యావజ్జీవ కారాగార శిక్ష, ఐదు రూపాయలు వేల జరిమానా, కేసు నుంచి మారుతుపాండిని నిర్దోషిగా విడుదల చేస్తూ న్యాయమూర్తి తీర్పు చెప్పారు. ఈ న్యూస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.